Banswada పట్టణంలో తన నివాసంలో బాన్సువాడ టౌన్, బాన్సువాడ రూరల్, నసరుల్లాబాద్, బీర్కూరు మండలాలకు చెందిన కళ్యాణలక్ష్మి షాది ముబారక్ 122 చెక్కులను బాన్సువాడ టౌన్ 44 మంది లబ్ధిదారులకు 44,05,104, బాన్సువాడ రూరల్ మండలం 37 మంది లబ్ధిదారులకు 37,04,292 రూపాయలు, నసరుల్లాబాద్ మండలం 19 మంది లబ్ధిదారులకు 19,02,204, బీర్కూరు మండలం 22 మంది లబ్ధిదారులకు 22,02,552, మొత్తం 122 లబ్ధిదారులకు 1,22,14,152 లబ్ధిదారులకు పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి. పాల్గొన్న బీర్కూరు మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గం శ్యామల, జిల్లా మైనారిటీ అధ్యక్షులు అబ్దుల్ ఖలీక్, పట్టణ అధ్యక్షులు అఫ్రోజ్ గౌస్, యువజన అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ గంగుల గంగారం, మండలాల ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
వచ్చింది కాబట్టి మీకు సూచన, సొంత జాగాలు ఉన్న వారు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటానికి సరిపడే స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాం. తర్వాత
Okay sir.
Ibrahimpet.
Sir, sir, sir.
Next Tatkol.
चक्का इधर बताओ, मैं इधर देखो sir, sir. Sir.
Right, ward number 3 Gousia Begum, Abdul Razia Begum, Rubina Begum.
Sir, sir.
5వ నంబర్ వార్డులో హసీనా బేగం. ఇక.